Hello friends, welcome back to our channel. Petrol diesel కార్లకు బదులుగా ఎలక్ట్రిక్ కార్లు ఇప్పుడు మార్కెట్ను ఆక్రమిస్తున్నాయి. బీవైడీ, టెస్లా వంటి కార్లు ప్రపంచ మార్కెట్లో దూసుకుపోతుండగా టాటా, మహేంద్ర, మారుతి వంటి భారతీయ కంపెనీలు కూడా తమ ఎలక్ట్రిక్ వాహనాలను విడుదల చేశాయి. అయితే వీటన్నింటి మధ్య బీవైడీ, టెస్లా, టాటా, మారుతి, మహేంద్ర కార్ల కంటే చాలా చౌకైన ఒక ఎలక్ట్రిక్ కారు ఉంది. ఒకప్పుడు టాటా 1,00,000 రూపాయలకే నానో కారును విడుదల చేసింది. ఈ కారులో నలుగురు సౌకర్యంగా కూర్చోవచ్చు. కానీ కొన్ని కారణాల వల్ల టాటా ఈ కారును ఎక్కువగా విక్రయించలేకపోయింది. చివరికి టాటా మోటార్స్ ఈ కారు ఉత్పత్తిని నిలిపివేయవలసి వచ్చింది. అయితే నానోను ఇష్టపడేవారు ఇప్పటికీ టాటా మోటార్స్ దీని ఎలక్ట్రిక్ వెర్షన్ విడుదల చేస్తోందని ఆశిస్తున్నారు. GEM E2 small EV 2 సీట్ల కారు. ఇందులో ఇద్దరు వ్యక్తులు సులభంగా కూర్చోవచ్చు. కంపెనీ చెబుతున్న ప్రకారం GEM E2 small EV ఒక్కసారి ఫుల్ ఛార్జ్ చేస్తే 150 కిలోమీటర్ల రేంజ్ అందిస్తుంది. ఇక దీని గరిష్ట వేగం గంటకు 35 మైళ్ళు. సేఫ్టీ, ఇతర విషయాల్లో భద్రత GEM E2 small EV best అనే చెప్పాలి. టాటా మోటార్స్ నానో ఎలక్ట్రిక్ వెర్షన్ను ఇంకా విడుదల చేయనప్పటికీ స్మాల్ పేరుతో ఒక చిన్న ఎలక్ట్రిక్ కారు విడుదలైంది. ఈ ఎలక్ట్రిక్ కారు ధర 4 నుంచి 4.5 లక్షల రూపాయల మధ్య ఉంటుంది. అయితే ఈ ఎలక్ట్రిక్ కారు ప్రస్తుతం భారతదేశంలో విడుదల కాలేదు. కానీ త్వరలో భారతీయ రోడ్లపై పరుగులు తీసే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే భారతీయ ఆటోమొబైల్ దిగ్గజం టాటా మోటార్స్ విక్రయాల్లో రెండంకెల పతనం నమోదైంది. Punch, Nexon, Safari, Harrier, Curvv SUV వంటి అనేక ప్రజాదరణ పొందిన మోడళ్లను విక్రయించే టాటా మోటార్స్ గత మే నెలలో కేవలం 41,557 యూనిట్లను మాత్రమే విక్రయించింది. ఇదే నెలలో కంపెనీ 46,697 యూనిట్లను విక్రయించింది. ఈ లెక్కన మే నెలలో కంపెనీ అమ్మకాలు వార్షిక ప్రాతిపదికన 11% తగ్గాయి. ఎస్యూవీలతో పాటు టాటా మోటార్స్ భారత మార్కెట్లో టియాగో, టిగోర్, ఆల్ట్రోజ్ వంటి మోడళ్లను కూడా విక్రయిస్తోంది. భారతీయ ఎస్యూవీ మార్కెట్లో టాటాకు బలమైన వాటా ఉన్నప్పటికీ, ఎస్యూవీలకు వినియోగదారుల నుంచి బలమైన డిమాండ్ ఉన్నప్పటికీ ఈ అమ్మకాల పతనం చోటు చేసుకోవడం గమనార్హం. టాటా ఈ అమ్మకాల లెక్కల్లో పెట్రోల్, డీజిల్, సిఎన్జి, ఎలక్ట్రిక్ మోడళ్లు అన్నీ ఉన్నాయి. అయితే టాటా ఎగుమతులు మాత్రం పెరిగాయి. టాటా మోటార్స్ విదేశీ మార్కెట్లకు 483 యూనిట్ల ప్యాసింజర్ వాహనాలను పంపింది. ఇది గతేడాది ఇదే నెలలో నమోదైన 378 యూనిట్ల కంటే ఎక్కువ. ఇది దేశీయ ఆటో కంపెనీకి సంవత్సరానికి 28% ఎగుమతి వృద్ధిని చూపుతోంది. ఎలక్ట్రిక్ వాహనాల విభాగంలో టాటా అమ్మకాల్లో స్వల్ప వృద్ధి కనిపించింది. Tiago EV, Tigor EV, Punch EV, Nexon EV, Curvv EV వంటి మోడళ్లతో టాటా మోటార్స్ ఈవీ విభాగంలో అతిపెద్ద వాటాను కలిగి ఉంది. ఆటోమేకర్ 2% వృద్ధిని నమోదు చేసిందని పేర్కొంది. ఈ ఏడాది మే నెలలో 5,685 యూనిట్లు ఎలక్ట్రిక్ కార్లను విక్రయించినట్లు కార్ల తయారీ సంస్థ తెలిపింది. ఇది మే 2024లో ఈ విభాగంలో విక్రయించిన 5,558 యూనిట్ల కంటే కొద్దిగా ఎక్కువ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.